లక్ష్యం కనుక గవర్నమెంట్ జాబ్ అనుకుంటే మీకు మూడు లక్షణాలు ఉండాలి. First and most important, concept అనేది పూర్తిగా మీరు నేర్చుకోవాలి. సగం సగం చదవకుండా మీరు చదువుతున్న సబ్జెక్ట్ అనేది కంప్లీట్గా నేర్చుకోవాలి. First and most important. And second thing is the revision. మనం చదువుతాం కానీ దాన్ని రివిజన్ చేయం. Third and most important, exams, mock test. అంటే మనం ఎంత చదువుకున్నాం అనేది, మనం మన ఫేస్ ఎలా ఉందనేది చూసుకునేది అద్దంలో చూసుకుంటే మనకు ఎలా తెలుస్తుందో, సేమ్ మన ప్రిపరేషన్ అనేది ఎలా ఉందనుకునేది మనం మాక్ టెస్ట్ రాస్తే, ఎగ్జామ్స్ అనేది ప్రాక్టీస్ చేయడం వల్ల తెలుస్తుంది. సో చాలా మంది కూడా ఈ రివిజను, మాక్ టెస్ట్ రాయకపోవడం వల్ల చాలా మంది కూడా జాబ్ కోల్పోవడం జరుగుతుంది. సో ఎవరైతే 2026 గనక రైల్వే జాబ్ కనుక మీకు టార్గెట్ అనుకున్నట్లయితే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి కిరణ్ స్టడీస్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో రైల్వే, పోలీస్ గ్రూప్స్ మూడు ఉద్యోగాలు సాధించిన అనుభవం, 10 years plus teaching experience ఉంది కాబట్టి మీకు complete classes, mock test, PDF files with 60 days time table మీకు అవైలబుల్గా ఉంది. Thank you.